149వ కీర్తన 4వ వచనం.
యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణలతో అలంకరించును.
మరొకసారి,
యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవుని బిడ్డలారా, జూన్ మాసానికి లేదా జూన్ మాసం నుంచి దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితాల్లో నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. అదేంటంటే మనల్ని అలంకరించాలని కోరుతూ ఉన్నాడు. దేనితో అలంకరించాలి? రక్షణతో అలంకరించాలి అని ఆశపడుతున్నాడు. ఉదయ కాలంలో అందించబడిన రెండు సందేశాలు, ఈ రెండు సందేశాలలో రక్షణతో ఎందుకు అలంకరిస్తాడు అనేటువంటిది చాలా సవిస్తారంగా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. రక్షణ అంటే 6 విషయాలకు సంబంధించింది అనేటువంటి సందేశాన్ని ఉదయకాలాన మనం విన్నాం. మరి every promise will have one condition. ప్రతి వాగ్దానానికి ఒక షరతు ఉంటుందండి. వాగ్దానము డైరెక్ట్గా మన జీవితాల్లో నెరవేర్చబడదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు వెంటనే దాన్ని యాక్టివేట్ చేయడు. There is going to be a condition for that. రక్షణతో అలంకరిస్తాడు అంటే సింపుల్గా ఒక మాట చెప్తాను. అలంకరణ అంటే లేని దాన్ని ఇవ్వడాన్నే అలంకరణ అంటాం. లేని దాన్ని ఇవ్వడమే అంటే అలంకారము. అంటే ఇంతకుముందు అలంకారము లేకుండా ఉన్నింది, ఇప్పుడు అలంకరణ వచ్చింది. కాబట్టి లేని దాన్ని దేవుడు ఇస్తాడు మనకు. కానీ ఎప్పుడు ఇస్తాడు అంటే వాగ్దానం ఉంది కాబట్టి దేవుడు ఇవ్వడు. వాగ్దానం చేశాడు కాబట్టి దేవుడు ఇవ్వడు. వాగ్దానం ఉంది కాబట్టి నెరవేరుతుంది అనే భ్రమలో ఉండకూడదు. వాగ్దానము ఎప్పటికీ ఒక షరతు పైన ఆధారపడి ఉంటుంది. ఆ షరతు ఏంటంటే ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఎవరికంట ఈ దీవెన? ఎవరికంటే ఈ వాగ్దానం? అందరికీ కాదు. ఎవరి జీవితంలో దేవుడు దీనత్వాన్ని చూస్తాడో వారి జీవితంలోనే దేవుడు ఈ వాగ్దానం నెరవేరుస్తాడు. అంటే దేవుడు అలంకరించడం, దేవుడు ఆశీర్వదించడం, దేవుడు దీవించడం అనేటువంటిది it is not for everybody. అది అందరికీ కాదు. ఎవరి జీవితంలో దేవుడు దీనత్వాన్ని చూస్తాడో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. Then what is the meaning of that humility? దీనత్వము అంటే ఏంటిది? దీనత్వము అంటే ఏంటిది? తగ్గింప కాదు, కాదు, తగ్గించుకోవడం కాదు. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ కూడా దీనత్వంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే, దీనత్వం లేదా వినయంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే తక్కువ చేసుకోవడం కాదు. తక్కువ, నేను దుమ్ము ధూళి, నేను పాపిని, నేను ఘోర పాపిని, లేకపోతే ఘోర ఘోర పాపిని అనుకోవడం కాదు, అది కాదు. తగ్గించుకోవడం కాదు, తగ్గించుకోవడం కాదు. దేవుని బిడ్డలారా, వాస్తవమైన స్థిరమైన దృక్పథాన్ని కలిగి ఉండడం ఏంటిది అంటే ఇతరులలోని విలువను గుర్తించడం. ఇతరులలోని విలువను గుర్తించి దాని ప్రకారం నేను ఉండడం. జాగ్రత్తగా వినండి. నాలో లేనటువంటిది ఇంకొకరి దగ్గర ఉంటే దాన్ని నేను తీసుకోవడానికి రెడీగా ఉండాలి. అదే దీనత్వం అండి. అంటే నాకు కొన్ని ఉంటాయి లక్షణాలు, నాకు కొన్ని కోరికలు ఉంటాయి, లేదా కొన్ని నా జీవితాల్లో దేవుడు నాకు అనుగ్రహించి ఉంటాడు. ఆ ఆశీర్వాదాలు, ఆ దీవెనలను బట్టి నేను ఏదో రెచ్చిపోకూడదు. నా జీవితంలో లేనటువంటిది ఇంకొకరి దగ్గర ఉంటే దాన్ని పొందుకుంటాను చూసారా, దాన్ని దీనత్వం అంటారు. మరొకసారి చెప్తాను, అంటే నా జీవితంలో 9 ఆశీర్వాదాలు ఉన్నాయండి. 9 ఆశీర్వాదాలు ఉన్నాయి. 10వ ఆశీర్వాదం వేరే వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళలో ఉంది ఆ లక్షణం, నాలో లేదు. కాబట్టి సాతాను ఏమంటాడు తెలుసా, నువ్వు 9 ఉంది, నీకెందుకు మరొకటి, దాంతోనే ఉండు చాలు, 10వది అవసరంలా అని నీ జీవితాన్ని ఏమంటాడంటే, వాళ్ళకి అది ఉంది, ఉన్నిలే, నీకు లేకపోయినా పర్వాలేదు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో లేనటువంటిది ఇంకొకరి దగ్గర ఉన్నప్పుడు you are ready to learn that. దాన్ని నేర్చుకోవడానికి ఎప్పుడైతే ఇష్టపడతావో, పొందుకోవడానికి ఎప్పుడైతే ఇష్టపడతావో దాన్ని దీనత్వము అంటారు. అంటే నీ జీవితంలో లేనటువంటిది నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. నీ జీవితంలో లేనటువంటిది దేవుడు చూపిస్తాడు, ఇది నీ జీవితంలో ఉండాలి, ఇది నీ జీవితంలో లేదు. ఈ యొక్క విషయం ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడతాడు, అవును ప్రభా నా దగ్గర లేదు, నేను కలిగి ఉండడానికి సహాయం చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థించాలి. ఇది అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి ఒక ఏమనాలి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్కు మేము వెళ్ళాం. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ నేను, నాతో పాటు చాలామంది దైవ సేవకులు అక్కడ కూర్చొని ఉన్నారు. చాలా ఉన్నతమైన విద్య చదివినటువంటి వ్యక్తి, అంటే పిహెచ్డి చేసినటువంటి ఒక వ్యక్తి, ఉన్నతమైన పదవిలో ఉండేటువంటి వ్యక్తి. ఆయన ఏం చేశాడంటే, ఆయన స్థాయికి, ఆయన స్తోమతకు, ఆయన విద్యకు, ఆయనకు వచ్చే జీతానికి వెరీ వెరీ హై పొజిషన్ అండి, వెరీ వెరీ హై పొజిషన్. దేవుని బిడ్డలారా, ఆ ఉన్నతమైన స్థితిలో ఉండేటువంటి వ్యక్తి, అందరూ ఉన్నారండి, అందరూ అక్కడ కూర్చొని ఉంటే ఒక దైవ సేవకుని చూసి అడిగాడు, బ్రదర్ ఏమనుకోకండి, నాకు ఒకటి మీరు చెప్పాలి అన్నాడు. ఏంటి అంటే, ఎక్కువసేపు ప్రార్థన చేయాలంటే ఏం చేయాలి అని అడిగాడు. నాలో ప్రార్థన జీవితం నేను అనుకున్నంతగా లేదు, లేదా దేవుడు ఆశించినంతగా లేదు. నాకు ప్రార్థన జీవితం ఎక్కువగా నేను చేయడానికి ఏం చేయాలి అని అందరి ముందర అడిగాడండి. నాకు అనిపించింది ఆయన అది అడగాల్సిన అవసరం లేదు. ఆయనకు ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, చదువు ఉంది, స్తోమత ఉంది, దేవుని దీవెనలు ఉన్నాయి, ఉద్యోగం ఉంది, ఆ రాష్ట్ర స్థాయిలో అతనికి గుర్తింపు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ ఆయన ఇంకొక దైవ సేవకుని దగ్గర ఏం చూశాడు తెలుసా? ప్రార్థన జీవితాన్ని చూశాడు. ప్రార్థన జీవితాన్ని చూసి అందరి ముందర అడుగుతున్నాడు. పర్సనల్గా అడిగితే వేరండి, నాకు అనిపించింది ఆయన ఏ ఏ రకంగా కనపడుతున్నాడంటే దీనుడుగా కనపడుతున్నాడు. ఏంటి ఆ దీనత్వం తెలుసా? నాలో చాలా ఉన్నాయి, చదువు ఉంది, లేకపోతే పదవి ఉంది, ధనం ఉంది, గౌరవం ఉంది, గుర్తింపు ఉంది, కానీ నాలో లేనిది ఒకటి ఉంది. ఏంటి తెలుసా? ప్రార్థనా జీవితం. దాన్ని దీనత్వం అంటారు. నీ జీవితంలో లేనటువంటి దాన్ని ఒప్పుకొని దాని విషయమై దేవుడు నీతో మాట్లాడినప్పుడు సరి చేసుకుంటావు చూసావా, దాన్ని బైబిల్ ఏమంటుంది తెలుసా? దీనత్వము. ఎవరికి దేవుడు రక్షణతో అలంకరిస్తాడు, లేనటువంటి ఆశీర్వాదాలను ఎవరి జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడంటే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అంటే ఏ ఏ విషయాల్లో దీనత్వం ఉండాలి? దేవుని ఆ వాక్యంలో నుంచి కొన్ని భాగాలను మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నా. మనకందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. రెండు విషయాలు ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను. దీనత్వం వేరు, ఆత్మ విషయమై దీనత్వం వేరు. ఇవి రెండు చాలా చాలా వ్యత్యాసమైనవి. నక్కకు నాగలోకం, అది ఉందో లేదో నాకు తెలీదు, మా వాడుక పదం కాబట్టి మాట్లాడుతున్నా. నక్కకు నాగలోకానికి ఉన్నంత డిస్టెన్స్ ఇది. దీనత్వము, ఆత్మలో దీనత్వము, ఆత్మ విషయమై దీనత్వము. దేవుని బిడ్డలారా, ఇది అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. చాలా సందర్భాల్లో మనం గాంధీజీని ఏమంటామంటే మహాత్మా గాంధీ అంటాం, మహాత్మా గాంధీ అంటాం. ఎందుకు ఆయన మహాత్మా అని పిలుస్తాం? దానికి చాలామంది ఒప్పుకోరండి. మహాత్మా గాంధీ ఏంటి, ఏమన్నా మహాత్ముడు ఆయన ఏం చేశాడు? భారతదేశానికి ఒక స్వాతంత్ర సమర యోధుడుగా ఉన్నాడు అంతే కదా, దానికి ఆయనకు మహాత్మాని ఎందుకు ఇవ్వాలి? దేవుని బిడ్డలారా, గాంధీజీని గురించి చాలామంది ఏమంటారంటే క్రైస్తవుడు కాకపోయినా క్రైస్తవులంత గొప్ప లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, క్రైస్తవులలోని లక్షణాలు కూడా ఉన్నాయి అని చెబుతూ ఆయన గురించి ఒకరు ఈ విధంగా చెప్పారండి. ఆయన భారతదేశాన్ని స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చే సమయంలో భారతదేశంలో కుల గజ్జి అనేటువంటిది ఆ దినాల్లో ఇంకా ఎక్కువగా ఉన్నింది. కుల గజ్జి, కులము అనేటువంటిది. దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన బిడ్డవైతే నీవు రక్షించబడిన వ్యక్తివైతే, నీవు బైబిల్లో ఉండే దేవుని పాటించే వ్యక్తివైతే నీకు కులం ఉండకూడదు. నీకు కులం అనేటువంటిది ఆ గజ్జి ఉంటే, కులం అనేటువంటిది ఆ పనికి మాలిన సాతాను సంబంధమైన లక్షణం కలిగి ఉంటే నువ్వు దేవుని బిడ్డవే కాదు, దేవుని బిడ్డవే కాదు. కులం అనేటువంటిది భారతదేశంలోనే ఉంటుందండి, ఇంకెక్కడ వేరే దేశాల్లో కులం ఉండదు, కులం ఉండదు. మన దేశంలోనే కులము, గోత్రాలు ఇవి ఉంటాయి. గాంధీజీ దాన్ని పూర్తిగా వ్యతిరేకించాడు, కులాన్ని ఆయన ఒప్పుకోలేదు. ఏంటి బ్రదర్ గాంధీజీ గురించి చెప్తున్నారు, కులాన్ని గురించి చెప్తున్నారు, దీనత్వం గురించి కదా, ఆ పాయింట్గా వస్తాను. దేవుని బిడ్డలారా, గాంధీజీ ఏమంటాడు తెలుసా?
ఎప్పుడైతే ఒకరు తక్కువ కులం అని చెప్పి పక్కన పెట్టారో, వారిని వెలివేశారో, వారికి గాంధీజీ పెట్టిన పేరేంటి తెలుసా? హరిజనులు. దీనికి చాలామంది ఏమనుకుంటారంటే, ఎందుకు ఆ పేరు పెట్టాడు, అబ్బా ఆ పేరు ఎందుకు పెట్టాడు, అదేంది చాలా రోత పేరే, చాలా తక్కువ పేరే, చాలా ఏదో తక్కువ చూపు చూసేటువంటి పేరే. అసలు అది అర్థమవుతే గాంధీజీ ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. హరి అంటే ఎవరు తెలుసా? హరి అంటే ఎవరు? మీ పక్కింటోళ్ళు కాదు. హరి అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుడు అని. హరి అంటే తెలుగు మీనింగ్ దేవుడు అని. హరిజనులు అంటే దేవుని జనులు అని. అంటే అందరూ తక్కువ వాళ్ళు, వీరు బయట ఉండాలి, వెలివేయబడాలి, దూరంగా ఉండాలి, అవుట్ కాస్ట్, మీరు బయట ఉండాలి, ఊరి వెలుపట వేరొక చోట ఉండాలి, మీరు మూతికి కట్టుకోవాలి, మీరు చాలా చాలా తక్కువ స్థితిలో ఉండేటువంటి వారు. ఇలాంటి వారిని చూచి హరిజనులు అని అన్నాడు. అంటే దేవుని జనులు వాళ్ళు, తక్కువ స్థితి అని కాదా దాని అర్థము. దేవుని బిడ్డలారా, హరిజనులు అంటే దేవుని జనులు. మరి ఈ యొక్క గాంధీజీ ఒకరోజు వెళుతూ ఉన్నాడంట. వెళుతూ ఉంటే గాంధీజీ హరిజనులకు ఒక సూచన ఇచ్చాడు. ఏంటంటే, మీరు శుభ్రతను పాటించండి. ఆ దినాల్లో ఉండేటువంటి వీళ్ళకు శుభ్రత ఉండేది కాదు, అస్సలు శుభ్రత అనేటువంటిది వాళ్ళకు ఉండేటువంటి కాదు. ఇంటిలో ఉండదు, బయట ఉండదు, అశుభ్రంగా ఉంటారు వాళ్ళు. గాంధీజీ ఎప్పుడు అది నొక్కి వక్కానించేవాడు, ఖచ్చితంగా మీరు శుభ్రంగా ఉండాలి. ఒకరోజు గాంధీజీ ఒక ప్రాంతానికి వెళుతూ ఉంటే ఒక చిన్న అబ్బాయి ఏం చేశాడు తెలుసా? వాళ్ళ ఇంటి ముందర మలమూత్ర విసర్జన చేశాడు. ఇది చూసిన గాంధీజీ ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు తెలుసా? తను అటు ఇటు చూసి, అరే ఏంటి వీళ్ళ ఇంట్లో ఏమి నేర్పించారు వీనికి, ఎక్కడ మల విసర్జన చేయాల్సింది వీనికి తెలపలేదా, ఎక్కడ మోషన్ పాస్ చేసేది వీళ్ళకి తెలపలేదా అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోయి తిట్టలేదు, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళను చూసి గొనగలేదు, లేదా ఆ పిల్లను చూసి పనికిమాలోళ్ళు మీరు అందుకే మిమ్మల్ని ఈ రకంగా అంటారు అనలేదు. ఏం చేశాడు తెలుసా? వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక పాత్రతో దాన్ని తీసుకొని వెళ్ళి ప్రక్కన పడేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాడంట, అమ్మా ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. దీన్ని ఏమంటారు తెలుసా? దీనత్వం అంటారు. అంటే గాంధీజీ దేశానికి నాయకుడు, గాంధీజీ దేశానికి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి గాంధీజీ అంటే ఒక చోట కూర్చొని ఈరోజు బంద్ అని చెప్తే దేశమంతా బంద్ అయిపోయేది. గాంధీజీ టీం వచ్చేసి కడపలోకి వచ్చేసి మీరు బంద్ చేయండి, మీరు షట్టర్ క్లోజ్ చేయండి అని చెప్పారు. గాంధీజీ ఎక్కడో ఒక చోట కూర్చుంటాడు, ఆయన ఒక మాట అంటాడు, అంటే మొత్తం జరిగిపోతుంది. అంత ఇన్ఫ్లుయెన్షియల్ క్యాండిడేట్ ఏం చేశాడు తెలుసా? ఒక ఇంటి దగ్గర ఒక మూత్ర విసర్జన చేస్తే, మల విసర్జన చేస్తే దాన్ని తన చేతులతో ఎత్తి ప్రక్కనేసాడండి. మన ఇంట్లో మన పిల్లలు కూర్చుంటే హగ్గి పడేయడానికి చాలా కష్టం. బా ఏందిరా ఇప్పుడు కూర్చున్నావు, ఏం మనిషిరా నువ్వు కదా. ఎవరైనా వచ్చినారా మన ఇంటికి కుటుంబ ప్రార్థన, అప్పుడు వాడు హగ్గిలో కూర్చున్నాడు అనుకో, ఇంకా వాడిని కొనుక్కుతాం, ఏమిరా ఇప్పుడు కూర్చోకపోతే ఏమిరా.
మన పిల్లల యొక్క మల విసర్జనే మనకు కష్టంగా ఉంటుంది. గాంధీజీలో ఉన్నటువంటి దీనత్వం ఏంటి తెలుసా? ఎవరో ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి పిల్లోడు కూర్చుంటే మల విసర్జన చేస్తే దాన్ని ఎత్తి పారేశాడు. కానీ గాంధీజీ దీనత్వం ఉంది, కానీ ఆత్మ విషయమై దీనుడు కాదు. అది నేను చెప్పాలనుకున్నాను. ఆత్మ విషయమై దీనుడు అంటే దీనత్వం ఉంది. ఎంతగా తగ్గించుకున్నాడు అంటే ఎంతగా తగ్గించుకున్నాడు అంటే అంతగా తగ్గించుకున్నాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది ఆత్మ విషయమై దీనుడు. నీ ఆత్మను పరలోకాన్ని తీసుకువెళ్ళే యేసు ప్రభువుని ఒప్పుకుంటావంటే ఒప్పుకోలేదండి. దాని విషయంలో గాంధీజీ వ్యతిరేకంగా మారిపోయాడు. గాంధీజీ దాన్ని వ్యతిరేకించాడు. అంటే ఆత్మ విషయమై దీనుడు కాదు, దీనత్వం ఉంది కానీ ఆత్మ విషయమై దీనుడు కాదు. ఎక్కడ నీ జీవితంలో నీవు లేని దాన్ని తెచ్చుకోవాలి తెలుసా? నీ జీవితంలో లేనటువంటి దాన్ని తెచ్చుకోవాలి తెలుసా? ఎప్పుడైతే దేవుడు నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఈ తప్పు ఉంది, ఈ పాపం ఉంది, ఇది నువ్వు చేయకూడదు, ఇలా నువ్వు చేస్తున్నావు, ఇలా వ్యతిరేకంగా నువ్వు జీవిస్తున్నావు, ఈ రకంగా ఉండడం మంచిది కాదు అని దేవుడు ఎప్పుడైతే మాట్లాడతాడో, అవును ప్రభా నా దగ్గర లేదు, నేను నేర్చుకోవాలి, నేను నేర్చుకుంటాను ప్రభా. ఆల్ నైట్ ప్రేయర్ నాకు రాదు ప్రభా, నేను నేర్చుకుంటాను ప్రభా, నేను వస్తాను ప్రభా, చేస్తాను ప్రభా. దేవా నేను బైబిల్ను చదవడం, ధ్యానించడం, కంఠపాఠం చేయడం నాకు రాదు ప్రభా, నేను నేర్చుకుంటాను ప్రభా, చదవడం. ఆ దేవుడు నీతో నీ ఆత్మీయ జీవితంలో మారు మనసు కోరితే, నీ ఆత్మీయ జీవితంలో సరి చేసుకోమని కోరితే, నీ దగ్గర చాలా ఉండొచ్చు, చాలా ఉండొచ్చు. నువ్వు దేవుని పనులు చేయొచ్చు, దేవుని బిడ్డగా ఉండొచ్చు, ఆదివారం దేవుని దగ్గరకు వస్తావు, 3 సార్లు దేవుని దగ్గరకు వస్తావు, ఒకవేళ 5 సార్లు పెడితే 5 సార్లు వస్తావేమో, అన్నీ ఉండొచ్చు. కానీ లేనటువంటిది ఏంటో ఒకటి ఉంటుంది నీ దగ్గర. దాని విషయంలో దేవుడు సరి చేసుకోమంటే, ఇన్ని ఉన్నాయి కదా ప్రభా, ఇన్ని ఉన్నాయి కదా, ఈ ఒక్క లేకపోతే ఏంటి అనకూడదు. నువ్వు వెంటనే దాని విషయంలో సరి చేసుకోవాలి. అది ఆత్మ విషయమై దీనత్వం. నీ జీవితంలో ఆత్మీయ విషయాల పట్ల దీనత్వాన్ని కలిగి ఉండు. గాంధీజీ దీనుడే, దీనుడే, కానీ ఆత్మ విషయమై దీనుడు కాదు. తన ఆత్మను ప్రభు చేతికి అప్పగించాల, రక్షించబడాల, ప్రభుని అంగీకరించాల, ప్రభు ఎదుట తన జీవితాన్ని సరిచేసుకోవాలా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో దీనత్వం ఉందా? ఏదైనా దేవుని దగ్గర నేర్చుకుంటున్నావా? ఊరికే వచ్చి వినిపోతుంటున్నావా? ఊరికే వచ్చి పాట ఏదో పాడి వెళ్ళిపోతున్నావా? ఏదో రావాలి కాబట్టి వస్తున్నావా? ఏం కొత్తది నేర్చుకున్నావు? ఇది నా జీవితంలో లేదు, నా జీవితంలో ఉండాలి. నా భర్త దగ్గర నేను ఈ రకంగా లేను, నా భార్య దగ్గర ఈ రకంగా లేను, నా పిల్లల దగ్గర ఈ రకంగా లేను. దేవుడు ఏదో ఒక చోట మాట్లాడతాడు, ఏదో ఒక విషయంలో నిన్ను గద్దిస్తాడు. నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకో. అది దీనత్వం. ఎవరైతే ఆత్మ విషయాల్లో దీనత్వం కలిగి ఉంటారో వారిని దేవుడు అలంకరిస్తాడండి. వారిని దేవుడు అలంకరిస్తాడు. Everybody will not be adorned by the Lord. దేవుడు ప్రతి ఒక్కరిని అలంకరించాడు, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాడు. Those are humble, those are poor in spirit. దేవుని విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో దీనులుగా ఎవరైతే మారుతారో వారి జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో దేవుడు చెప్పినప్పుడు నేర్చుకుంటున్నావా? ఏం పర్లేదులే. ఒకవేళ బాప్తీసం గురించి దేవుడు మాట్లాడుతున్నాడేమో, ఎప్పుడో పేరు కోసం నీకు తెలియనప్పుడు పేరు పెట్టడానికి బాప్తీసం పెట్టారు. నిజంగా పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తీసం ఉండాలి. దేవుడు నీతో మాట్లాడినప్పుడు if you are not responding to that, దానికి నువ్వు స్పందించకపోతే, ఏదో ఎప్పుడో నాకు తెలియనప్పుడు మా అమ్మ మన పేరు పెట్టేటప్పుడు నాకు బాప్తీసం ఇచ్చారంట. But when I'm studying a degree second year, ఒక గొప్ప దైవ సేవకుడు కడపకు వచ్చాడు. నా పాపాలను ఒప్పుకుంటూ, నా పాపాలు ఒప్పుకోవడం నాకు జ్ఞాపకం ఉంది, నా పాపాలు దేవుని దగ్గర విడిచిపెట్టడం నాకు జ్ఞాపకం ఉంది. నన్ను ఇక్కడే పాత కడప దగ్గర చెరువు దగ్గర నాకు బాప్తీసం నేను తీసుకున్నాను. దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితంలో దేవుడిది వాక్యానికి వ్యతిరేకంగా ఉంది నీ జీవితంలో అని చెప్పినప్పుడు, if you are not doing that, నీవు ఆత్మీయ విషయాల్లో దీనుడు కాదు, నీవు గర్విష్టిగా ఉన్నావు. దీనత్వానికి ఆపోజిట్ ఏంటి తెలుసా? గర్విష్టి. దేవుడు చెప్పినా లోబడకుండా ఉండడం, దేవుడు చెప్పినా లోబడకుండా ఉండడం. దేవుని బిడ్డలారా, దీనత్వము నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకునే విషయంలో ఉండాలి. దీనత్వం నీ యొక్క ఇంటిలో దీనత్వం. దేవుడు అనొచ్చు, దేవుడు ఒకవేళ సందేశం ద్వారా నీతో మాట్లాడుతూ నీ ఇంటిలో దీనుడుగాను ఉండాలి, గర్వం ఉండకూడదు నీ దగ్గర. ఎట్టి పరిస్థితుల్లో గర్విష్టిగా, గర్విష్టి సహోదరిగా సహోదరుడుగా మనం ఉండకూడదు, తగ్గించుకోవాలి, లేకపోతే దీనత్వం కలిగి ఉండాలి అని దేవుడు మాట్లాడితే you must obey that. దాన్ని విధేయత చూపలేని వ్యక్తి ఆత్మ విషయమై దీనుడు కాదు, ఆత్మ విషయమై దీనుడు కాదు. నీ జీవితంలో ఆత్మీయ విషయాల్లో దీనత్వం కలిగి ఉంటే నీ జీవితాల్లో రక్షణతో దేవుడు అలంకరిస్తాడు. You will be adorned, you will be beautified by the Lord. Whatever that is not there with you, God is going to give it to us. ఏదైతే మన దగ్గర లేదో దేవుడు దాన్ని ఇస్తాడు. నెంబర్ 1, ఆత్మ విషయమై దీనులుగా ఉండాలి. రెండవదిగా 25వ కీర్తన 9వ వచనాన్ని మనం చదువుకుందాం.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును.
ఆయన న్యాయ విధులను బట్టి దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. దేవుడు ఏం చేస్తాడంటండి? God will become a teacher అంట. దేవుడు నేర్పిస్తాడంట. దీనత్వం కలిగిన వారికి దేవుడు నేర్పిస్తాడంట. అంటే ఎవరికి దేవుడు నేర్పించడు తెలుసా? నాకు తెలుసు, నాకు వచ్చులే, నేను చేస్తానులే, నాకు ఎవరు చెప్పాల్సిన పనిలే అనే వారికి దేవుడు ఎప్పుడు కూడా నేర్పించడు. దేవుడు ఎప్పుడు కూడా నేర్పించాడు. దేవుడు ఎవరికి నేర్పిస్తాడంటే ఎవరైతే దీనులుగా ఉంటారో, if you are ready to learn something that is not learned, ఏదైతే నేర్చుకోలేదో నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటావో, బైబిల్లో వ్రాయబడింది, ఆయన తన మార్గమును దీనులకు నేర్పును. దేవుని బిడ్డలారా, వాళ్ళు టీచర్లు నేర్పుతారు, చదువు టీచర్లు చెప్తారు, సంస్కారం పెద్దలు నేర్పిస్తారు, కానీ దేవుని మార్గాలను గురించి దేవుడే నేర్పించాలి, దేవుడే నేర్పించాలి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక స్త్రీని మీ ఎదుట నేను ఉంచుతాను. మరియా ఏమని దేవుని స్తుతిస్తాదంటే, మరియను గురించి బైబిల్లో లూకా సువార్త 1:47 అక్కడ మరియ అంటుంది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించను.
మరియ తనను గురించి ఏమని చెప్తుంది తెలుసా? దీనురాల్ని, నేను ఆయన దాసురాల్ని, నేను దీన స్థితిలో ఉండేటువంటి దీన స్థితి కలిగినటువంటి స్త్రీని అని మరియ తన పేదరికాన్ని గురించి కాదు, she is talking about her humility. తాను దీన మనస్సు కలిగిన వ్యక్తి అనేటువంటి మాట ఇక్కడ చెబుతుంది. నాకు అనిపించింది, మరియ నిజంగా దీన మనసు ఉంటే మరియకు దేవుడు తన మార్గాన్ని నేర్పించాలి. నేర్పించాడా మరియకు? ఎప్పుడైనా నేర్పించాడా? దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 2వ అధ్యాయం మనకందరికీ తెలుసు. అక్కడ యేసు ప్రభు మరియా ఆయన శిష్యుల వివాహానికి పిలువబడ్డారు. పిలువబడితే వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది, అది మనకు తెలిసినటువంటి విషయమే. అప్పుడు మరియ వచ్చి అడుగుతుంది, ప్రభువా ద్రాక్షారసం అయిపోయిందని చెప్తే యేసు ప్రభు ఏమంటాడు? అమ్మా నాతో నీకేం పని? అందరి ముందర తల్లితో చెప్పిన మాట ఏందండి? అమ్మా నాతో నీకేం పని? ఏం పని అమ్మా నాకు? అందరూ ఉన్నారనుకోండి, ఇంట్లో బియ్యం అయిపోయినాయంటే అమ్మా నాతో నీకేం పని అంటే ఎట్లుంటుంది? ఏం రా ఏం మాట్లాడుతున్నాను, వండి పెడితే కుండాలు కుండలు తింటావే అని కోపం వస్తుందిగా ఎవరికైనా. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ద్రాక్షరసం అయిపోయింది, నువ్వు దేవుని కుమారుడవని నీ దగ్గరకు వచ్చి సహాయం చేస్తావని నీ దగ్గరకు వస్తే ఏమంటున్నావు నువ్వు? ఏమంటున్నావు? నన్ను చూసి ఏమంటున్నావు? తల్లి అని చూడకుండా నీ కోసం నేను అవమానాలు పడినా 9 నెలలు మోసినా నన్ను చూసి ఏమంటావు నువ్వు? అమ్మా నాతో నీకేం పని అంటావా? ఆ మాట అనొచ్చు నువ్వు అనిందండి? అనలే. వెంటనే మరియ క్యాచ్ చేసిందండి. ఆయన మీతో చెప్పున్నది చేయుడు అనింది. ఆయన మీతో ఏం చెప్తాడో అది చేయండి. నేను ఇక్కడ కొంచెం ఓవర్ చేశా, అయిపోయింది ఆయనకు తెలుసు, ఆయన సమయం ఒకటి ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు ఆయన చేస్తాడు. నేను తొందరపడ్డా. మరియ ఇక్కడ నేర్చుకోవడానికి రెడీగా ఉంది. మరియ ఎవరు తెలుసా? అందరి ముందర నన్ను అన్నావే అని ఫీల్ కావడంలా తనకు ఏదో ఒకటి నేర్పిస్తున్నాడు దేవుడు. నేర్చుకోవడానికి రెడీ అయినటువంటి మరియ నేర్చుకునిందండి. అంటే దేవుడు తన సమయంలో ఒకటి జరిగిస్తాడు, అంతవరకు వేచి చూడాలి. That is the learning that she is getting from the Lord in John's chapter 2. యోహాను సువార్త 2వ అధ్యాయంలో దేవుడు ఆమెకు నేర్పిస్తున్నాడు, నా సమయంలో నేను పని చేస్తాను. మరియ అంటుంది, ఆయన మీతో చెప్పున్నది చేయండి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దీన మనస్సు ఉంటే దేవుడు నీకు నేర్పిస్తాడు. నీ దగ్గర లేని దాని గురించి దేవుడు నీకు కొన్ని సందర్భాల్లో హార్ష్గా మాట్లాడతారు. దైవ సేవకులైనా దేవుడైనా కొంచెం హార్ష్గా ఉంటుంది, టకామని మనకి ఎక్కడో కుచ్చుకున్నట్టు ఉంటుంది. అందరి ముందర శిష్యులు ఉన్నారు, శిష్యుల ముందర బంధువులు ఉన్నారు. పెళ్లిలో యేసుప్రభు ఏమనాలండి? అమ్మా నువ్వు చెప్పావా, నీ కుమారుని కదా, నా కోసం అడిగావుగా, నేను చేస్తానులే అమ్మా అనలా. నాతో నీకేం పని అన్నాడు. నాతో నీకేం పని?
ఆమె దాన్ని ఎలా తీసుకున్నది అంటే పాజిటివ్గా తీసుకునింది. దేవుడు నేర్పించే విషయాలు జాగ్రత్తగా వినండి. దేవుడు నేర్పించే విషయాలు కొన్ని చాలా స్మూత్గా దేవుడు మాట్లాడతాడు. రెండవదిగా కొంచెం కఠినంగా మారుతాడు, ఇంకా కొంచెం కఠినంగా మాట్లాడతాడు, ఇంకా కొంచెం కఠినంగా మాట్లాడతాడు. Whatever the method God uses, ఒకటే ఒకటి దేవుడు నీకు నేర్పించాలని కోరతాడు. దీనులకు ఆయన నేర్పిస్తాడు మార్గాన్ని గురించి. నీ జీవితంలో if you are a person to learn his ways, ఆయన మార్గాలను గురించి దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు నేర్చుకునే వ్యక్తివైతే వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. నీలో ఇది తప్పు ఉంది, నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, నేనేం చేయలేదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరో చేశారు అని తప్పును వేరొకరి పైన వేసావంటే దేవుడు దాన్ని దీనత్వంగా చూడడు, దీనత్వంగా చూడడు, నీవు గర్విష్టిగా చూస్తాడు దేవుడు. అసలు గర్వం అంటే ఏంటి తెలుసా? చాలా సందర్భాల్లో గర్వం అంటే అసలు చూసి పలకరీరు, నమస్తే పెట్టారు, ఇవి అనుకుంటాం. గర్వం అంటే ఏంటి తెలుసా? అసలు హీబ్రూ భాషలో గర్వం అంటే ఎత్తు అని అర్థం. ఏంటి? హైట్ అని. హైట్ అని అంటే హైట్కు గర్వానికి ఏం సంబంధమో అర్థమే కాదు మనకు కదా. హైట్ అంటే ఏంటి? అది ఎత్తుకు సంబంధించింది, సెంటీమీటర్లు ఉంటుంది. గర్వం అనేటువంటిది ఏంటి? అసలు అర్థమే కాదు, దాన్ని ఎలా మెజర్ చేయాలనో అర్థం కాదు. గర్వం అంటే ఏంటి తెలుసా? రూట్ మీనింగ్లో హైట్ అని. అంటే నీకు ఒకటి చెప్పారంటే దానికంటే నేను కొంచెం హైట్లో ఉన్నా, నువ్వు నాకు చెప్పాల్సిన పనిలే. దేవుడు చెప్పినప్పుడు నువ్వు నేర్చుకునే వ్యక్తివైతే ఎస్ అంటావు, నేర్చుకోలేని వ్యక్తివైతే దీనికంటే కొంచెం హైట్లోనే ఉన్నా ప్రభా వద్దులే. దేవుని బిడ్డలారా, దీనత్వం ఉంటే మరియా అందరి ముందర దేవుడు అన్నా కూడా ఆమె ఒకటి నేర్చుకునేది, సమయం అనేటువంటిది ఒకటి ఉంది, ఆ సమయంలో దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు బీ ఎ లెర్నర్ ఆల్వేస్. ఎప్పటికీ నేర్చుకునే వ్యక్తిగా నువ్వు ఉండు. ఎప్పటికీ నేర్చుకోవాలండి. నీ యొక్క శ్వాస భూలోకంలో ముగించున్నంత వరకు you must be a learner, I must be a learner. మనకు తెలిసినవి కొంచెమే, మనకు తెలిసినవి కొంచెమే, నేర్చుకోవాల్సిన బ్రహ్మాండం అంతా ఉంది, విశ్వమంతా ఉంది. దేవుని బిడ్డలారా, నేర్చుకున్న దాన్ని బట్టి గర్వించకు, నేర్చుకున్న దాన్ని బట్టి నువ్వు అతిశయించకు, నేర్చుకున్న దాన్ని బట్టి చూసి సాటిస్ఫై కాకు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన దేవుడుగా ఉంటూ దీనులకు తన మార్గాన్ని నేర్పిస్తాడు. Be a learner always. దేవుని యొక్క బిడ్డగా నేర్చుకో. ఇంట్లో చెప్తారు చదువుకోరా అని, టీచర్లు చెప్తారు చదువుకోరా అని. ఏం అప్పుడే ఎందుకు చదువుకోవాలా అంటే ఏమంటారు తెలుసా? వాళ్ళకంటే తండ్రి కంటే హైట్, టీచర్ల కంటే హైట్ ఈడు అంటే వాళ్ళకంటే బాగా తెలుసు. లాస్ట్లో టెన్షన్ ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయిన తర్వాత ఇంకా ఏం చదవలేక టెన్షన్ ఎక్కువై బాగా తిని పండుకుంటారు. ఎందుకు తెలుసా? టెన్షన్ ఎక్కువ, ఏం చెప్పాలా, ఆల్రెడీ వాళ్ళు చెప్పినా చదువుకోమని చదవాలా, హైట్ ఎక్కువ కదా మనకు, అంటే గర్వం ఎక్కువ అని. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో ఇది మన జీవితాల్లో మనకు అప్లై చేసుకోవాలండి. పిల్లలు ఏ రకంగా చెప్తే వినరో, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు చెప్పినప్పుడు if you are not listening to that, ఆశీర్వాదాలు నీ జీవితంలోనికి రావు.
దేవుని బిడ్డలారా, మరియ దగ్గర నేర్చుకుందాం. మరియ దీనురాలండి. ఎందుకు దీనురాలు తెలుసా? ఆమె దేవుని మార్గాలు నేర్చుకోవడానికి ఇష్టపడినటువంటి స్త్రీ. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. మన జీవితాల్లో దీనత్వం లేకుండా ఎక్కడైనా దేవునికి లోబడకుండా ఉన్నామా? ఆత్మ విషయమై దీనులుగా ఉండకుండా ఉన్నామా? ఆయన మార్గాలు నేర్పించినప్పుడు నేర్చుకోలేని వ్యక్తులుగా ఏమనున్నామా? మనం పడిపోయిన స్థితిలో ఉంటూ ఉండగా దేవుడు లేవనెత్తడానికి సిద్ధపడుతున్నప్పుడు కాదంటున్నామా? ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉన్నావా? మన జీవితాలను పరీక్షించుకుందాం. ఈరోజు నీ జీవితంలో దీనత్వం లేకపోతే యేసు ప్రభు చెప్పినటువంటి మాట, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను, నా యొద్ద నేర్చుకొనుడి. యేసు ప్రభువే దీన మనస్సు కలిగి ఉంటే నీకు నాకు ఖచ్చితంగా దీన మనస్సు ఉండాలి. దీన మనస్సు అంటే నీ దగ్గర లేనటువంటిది ఏంటో ఇతరుల దగ్గర దేవుడు నీకు ఇచ్చినప్పుడు నేర్చుకునే వ్యక్తిగా నువ్వు ఉండు, నేర్చుకునే వ్యక్తిగా ఉండు, నేర్చుకోవడానికి ఇష్టపడు, దాని విషయంలో సరి చేసుకో, మార్పు చేసుకోవాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా నీ జీవితము నేను చూస్తున్నప్పటికీ, నీలో దీనత్వం ఉన్నప్పటికీ నాలో లేదు ప్రభా, దేవా నన్ను క్షమించు. దీనులకే దేవుని యొక్క అలంకరణ. దీనత్వం లేకపోతే will be losing ultimate blessings in our lives. మన జీవితాలను అడుగు పరీక్షించుకుందాం. ఎక్కడ మన జీవితంలో ఎదురు తిరుగుతున్నాం, లోబడకుండా ఉంటున్నాం, గర్వం వచ్చేసింది, ఎక్కడ దేవుని ఎదురు తగ్గించుకోలేకపోతున్నామో, దేవునికి వ్యతిరేకమైన మార్గాల్లో తీర్మానాల్లో ముందుకెళ్తున్నాం మనకు తెలుసు. But you are expecting God's interference. No, God will not interfere unless and until you show obedience to him. దేవా నా జీవితాన్ని దర్శించు, నా జీవితాన్ని దర్శించు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. దేవుడు నీతో ఏం మాట్లాడాడో ఆ విషయంలో దేవునితో తిరిగి మాట్లాడాలి. నువ్వు దేవునితో నువ్వు మాట్లాడాలి, దేవునితో నువ్వు మాట్లాడాలి. మౌనంగా ఉండవద్దు. దేవుడు ఎక్కడ నీ జీవితాన్ని సరి చేసుకోమన్నాడు అక్కడ సరి చేసుకోవడానికి సిద్ధపడు. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరం ప్రార్థించాలి, మౌనంగా ఉండవద్దు. లైవ్లో ఉన్నటువంటి వారు కూడా నీ జీవితంలో దేవుడు దీన మనసు అడుగుతుంటున్నాడు. ఆయన దీనులకే అలంకరణ దయచేస్తాడు దేవుడు. నీ జీవితంలో నా జీవితంలో లేదు కాబట్టి ఈరోజు మాట్లాడాడు, దీనత్వం లేదు కాబట్టి మాట్లాడాడు. దేవుని ఎదుట సరి చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. మా ఊహలు హద్దులు దాటుతున్నాయో తగ్గించుకోలేనటువంటి వ్యక్తులుగా, నేర్చుకోవడానికి ఇష్టపడని వ్యక్తులుగా ఎక్కడ మారుతున్నామో మాకు తెలుసు. మీరు మాట్లాడారు ప్రభా. యేసయ్య, ఎక్కడ మా జీవితంలో దీనత్వం లేకపోయినా మన్నించండి, మన్నించండి, మన్నించండి. మోషే వాడబడక ముందు అతనిలో దీనత్వం చూశారు ప్రభా. తండ్రి యోనాను తిరిగి వాడుకొనక ముందు దీనత్వాన్ని చూశారు ప్రభా. మా జీవితాల్లో మేము మీ ద్వారా దీవించబడకపోవడానికి కారణం ఎక్కడో మా జీవితాల్లో ఎక్కడో మా జీవితాల్లో భయంకరమైనటువంటి అహంకారం, గర్వం మాలో ఉంది నాయన. మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి, కడగండి ప్రభువా, కడగండి నాయన. మా ఊహల్లో, మా తలంపుల్లో, మా మాటల్లో ఎక్కడ కూడా ఇలాంటివి కనబడకుండా సహాయం చేయండి. దీనులుగా మేము ఉండునట్లుగా, దీన వస్త్రాన్ని ధరించుకునే వ్యక్తులుగా, ఎదుటి వ్యక్తి ఎదుట దీన వస్త్రాన్ని ధరించుకునే వ్యక్తులుగా మేము ఉండునట్లుగా సహాయం చేయమని, నీవే హెచ్చించే దేవుడవు నాయనా, ఆశీర్వదించే దేవుడవు. నీ ఆశీర్వాదాలకు కారణమైన దీన మనసు ఎల్లప్పుడూ మేము కలిగి దీనులుగా నీ ఎదుట కనపడడానికి కృప చూపమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.